డ్రగ్ నియంత్రణకు యువత నడుము కట్టాలని ఎమ్మెల్యే విజయ్ చంద్ర పిలుపునిచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా లయన్స్ కళ్యాణ మండపంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో
సంకల్ప కార్యక్రమం జరిగింది. విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి హాజరై యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి భవిష్యత్ నాశనం చేసుకోవద్దని డీఐజీ గోపీనాథ్ జెట్టి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయ్ చంద్ర పాల్గొని మాట్లాడారు. మనం ఐదుగురు ధనవంతులతో తిరిగితే ఆరో ధనవంతుడిగా మారతాం, నలుగురు పిచ్చోళ్లతో తిరిగితే ఐదో పిచ్చోడిగా మారతాం, నలుగురు వ్యసనపరులతో పెరిగితే ఐదో వ్యసనపరుడిగా తయారవుతాము. ఈ విషయాన్ని గమనించి మంచివారితో మెలిగేలాగా శ్రద్ధ చూపాలని ఎమ్మెల్యే కోరారు. డ్రగ్ నిలయంగా మారిందని దానిని తరిమికొట్టేందుకు పోలీసులతో పాటు యువత ముందుకు రావాలని ఎమ్మెల్యే సూచించారు. ఏ ఒక్కటి ఉచితంగా రాదు అని కష్టపడి మంచి మార్గంలో నడిస్తే మంచి జరుగుతుందన్నారు. డ్రగ్ నియంత్రణకు నేను సైతం అంటూ విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో S P Madhavareddy, additional S P Dilip Kiran, A S P Ankita Surana, D E O Tirupati Naidu, క్షయ లెప్స్ లెప్రసీ ఎయిడ్స్ నియంత్రణ అధికారి డాక్టర్ వినోద్ కుమార్ పాల్గొన్నారు.
No smoke and other things.
ఏ అయితే ఈ డ్రగ్స్ వల్ల కానీ, సైబర్ ఫ్రాడ్ వల్ల కానీ జరిగేటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ అయ్యేటువంటి మనీ, డబ్బు ఏదైతే దీంట్లో ఇన్వాల్వ్ అవుతుందో ఇవన్నీ కూడా సమాజం మీద జరిగేటువంటి నేరాలకు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బ్లాక్ మనీ అంటాం. మీకు అందరూ గుర్తు తెలుసు కదా. ఈ బ్లాక్ మనీ అంతా కూడా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి, మిగతా సమాజం పైన జరిగేటువంటి దాడులకి ఈ డబ్బు ఉపయోగిస్తారు. మనం తెలుసో తెలియకో వాటి బారిన మనం పడకూడదు. ముఖ్యంగా ఈ వయసులో స్నేహితుల ప్రోద్బలం వలన, లేకపోతే మీరు అనుకున్నటువంటిది సాధించలేకపోయామనేటువంటి ఒక బాధతోనూ, విజయం సాధించలేకపోవడం వల్ల వచ్చేటువంటి తీవ్ర మనస్తాపంతోనూ ఈ గంజాయి, సారా, లోకల్గా దొరికేటువంటి ఏ రకమైనటువంటి మత్తు పదార్థాలు ఉన్నాయో వాటి బారిన మీరందరూ కూడా పడకూడదు. ఒక్కసారి దాని బారిన పడితే దాని నుంచి తిరిగి రావడం అనేటువంటిది చాలా కష్టం. ఈ విషయం మీరు తెలుసుకొని మీ ద్వారా చాలామందికి తెలియచేయాలి. అది మీ తల్లిదండ్రులకి.
ఎస్పీ గారు, అలాగే డిఈఓ గారు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్. ఈరోజు మీ అందరితో కూడా ఒక్క మాట చెప్పించాలనుకున్నారు, say no to drugs. Drugs గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం చాలా అవసరం ఉంది మన రాష్ట్రంలో. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ గాంజా దొరికినా, ఎక్కడ ఏ డ్రగ్స్ దొరికినా దానికి మూలాలు ఆంధ్రప్రదేశ్ నుంచే.
ఇది చాలా బాధాకర విషయం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని పిలిచేవారు. ఇప్పుడు డ్రగ్స్కి నిలయం అయిపోయింది. ఇది పోలీస్ డిపార్ట్మెంటే కాదు, మీరు కూడా సంకల్పాన్ని తీసుకోవాలి, ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్తో ఒక అద్భుతమైన ప్రోగ్రాం తయారు చేశారు. ఇందాకలా ఈ ప్రతిజ్ఞలో చాలా విషయాలు చెప్పారు. DO గారు ఒక మాట చెప్పారు, దాన్ని కొంచెం యాడ్ చేస్తూ చెప్తాను. మీరు ఎవరితో తిరిగితే ఆ ఇన్ఫ్లుయెన్స్ మీ పైన ఉంటుంది. ఒక ఐదుగురు కోటీశ్వరులతో మీరు ఒకరు తిరిగారనుకో, కొన్ని సంవత్సరాలకి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, లేదు అంటే మిమ్మల్ని వెనక్కి తీసుకెళ్ళడానికి. రేపు రాబోయే ప్రపంచాన్ని, ప్రపంచం ఇప్పుడు విపరీతమైన కాంపిటేటివ్ వరల్డ్. ఈ ప్రపంచం ఒక చిన్న గ్లోబల్ విలేజ్ అయిపోయింది. ఆపర్చునిటీస్ మనకు దగ్గరికే వస్తున్నాయి. చాలామంది చూడండి, కొన్ని కొన్ని విలేజెస్ నుంచి పిల్లలు యుఎస్ నుంచి అలాగే ఆన్లైన్ జాబ్లే రెండు కోట్ల ప్యాకేజ్, మూడు కోట్ల ప్యాకేజ్తో తీసుకొస్తున్నారు. అది మనం ఎందుకు అవ్వకూడదని ఆలోచించండి. ఈ స్టేజ్ మీద కూర్చున్న ప్రతి ఒక్కరు మీకు ఇన్స్పైర్ అవ్వాలి. ఊరకనే ఏది రాదు. There is no free meal in the world. ప్రపంచంలో ఎక్కడా కూడా.